హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను ఈ రోజు నుంచి మీ అందరికీ ఒక కొత్త సిరీస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఆ సిరీస్ యొక్క పేరేంటంటే కృష్ణ నవనీతం. అంటే కృష్ణుడు తన యొక్క బాల్యంలో ఎలా ఉండేవారు అనే విషయాల్ని మీకు చదివి వినిపించాలని నా యొక్క కోరిక. ఇందులో భాగంగా ఫస్ట్ మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే గృహస్థాశ్రమం. బాలకృష్ణుని యశోద గారాబంగా పెంచుతూ ఉంది. నెలల బిడ్డగా ఉన్నప్పుడే బాలకృష్ణుడు తన విలక్షణమైన ప్రవర్తనతో, ముగ్ధ మోహన క్రీడా విశేషాలతో అందరి దృష్టిని ఆకర్షించినాడు. నెలల బిడ్డగానే అలా ఆకర్షణ శక్తి కలిగి ఉంటే ఇక 2-3 ఏండ్ల వయసు వచ్చేటప్పటికి ఆ శక్తి బాగా పుంజుకొని రాటుదేలి ఉంటాడు. అలా బాలకృష్ణుడు 3-4 ఏండ్ల వయసులో ఒక అద్భుత లీల ప్రదర్శించినాడు. ఒకనాడు ఉదయమే బాలకృష్ణుడు పాలు వెన్నెలు దొంగలించడానికి బయలుదేరినాడు. ఒకానొక ఇంటిలో హఠాత్తుగా ప్రవేశించి పెరుగు వెన్న పుష్కలంగా ఉన్న కడవలు చేతుల్లో పట్టుకుని పరుగుదీయబోతూ ఉండగా ఆ ఇంటి గృహస్థుడు జాగ్రత్తగా మాటు వేసి అమాంతంగా బాలకృష్ణుని ఒక చేయి దొరకబుచ్చుకొని గట్టిగా పట్టుకున్నాడు. బాలకృష్ణుడు ఆ వయస్సుకే దొంగతనం చేయడానికి తగిన ఎన్నో ఉపాయాలు, ఒడుపులు బాగా నేర్చుకుని ఉన్నాడు. తన రెండు చేతుల్లో ఒక చేతిని గృహస్థుడు పట్టుకున్న మరొక చేతిలో ఉన్న కుండలను దించి ఆ గృహస్థుడు ఊహించని రీతిలో బాలకృష్ణుడు ఆయనకు చక్కిలిగింతలు పెట్టడం ప్రారంభించాడు. గృహస్థుడు తట్టుకోలేక బాలకృష్ణుడిని వదిలేశాడు. బాలకృష్ణుడు వెంటనే పరుగులంకించుకున్నాడు. కానీ గృహస్థునిలో పట్టుదల పెరిగింది. ఎలాగైనా బాలకృష్ణుని వెంటబడి పట్టుకోవాలని తాను పరుగు తీసినాడు. అంతకు మునుపు అలా బాలకృష్ణుని పట్టుకోవాలని ఎందరో ప్రయత్నించి విఫల మనోరథులైనారు. ఆ సంగతి కూడా ఆ గృహస్థునికి తెలుసు. అయినా బాలకృష్ణుని తాను మాత్రమే పట్టుకోగలిగాననే ఆత్మసంతృప్తి తనకే దక్కాలని, ఆ విధంగా సాటి గోపాలక బంధుశ్రేణిలో తనకు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయని గృహస్థుని పేరాస. ఇటువంటి భావాలతో గృహస్థుడు బాలకృష్ణుని వెంట పరుగు తీస్తున్నాడు. ఆ వీధి వెడల్పుగా విశాలంగా ఉండటంతో బాలకృష్ణునికి గృహస్థునికి పరుగు తీయడానికి చాలా అనుకూలంగా కూడా ఉంది. గృహస్థుని కంటే బాలకృష్ణుడు ముందే పరుగు తీయడం వల్ల కావచ్చు, బాలుని శరీరం తేలికగా ఉండి వేగంగా పరుగు తీయడం వల్ల కావచ్చు, గృహస్థుడు కొంత వెనకబడి బాలకృష్ణుడు ముందుగా సాగిపోతున్నాడు. అప్పుడప్పుడు బాలకృష్ణుడు తన గృహస్థునికి మధ్య ఎంత దూరం పెరుగుతూ ఉందో అని కూడా జాగ్రత్తగా వెనుదిరిగి చూస్తూ ఉన్నాడు. బాలకృష్ణుని మనసులో తళుక్కున ఏదో ఆలోచన మెరిసింది. వెంటనే వెడల్పైన విశాలమైన వీధిలో నుండి ఒక చిన్న సందులాంటి వీధిలోకి మలుపు తిరిగి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఒక పెద్ద ఇంటిలోకి దూరినాడు. వెనుక వస్తున్న గృహస్థుడు కూడా వీధి మలుపు తిరిగినాడు. కానీ బాలకృష్ణుడు కనబడడం లేదు. నిరాశతో వెనుదిరిగినాడు.
అలా ఒక పెద్ద ఇంట్లో ప్రవేశించిన బాలకృష్ణుడు ఆ ఇల్లు సువిశాలంగా ఉండడం చేత అంత పెద్ద ఇంటిలో కేవలం ఒక వృద్ధుడు మాత్రమే నివాసముంటూ ఇతరత్రా జనం లేకపోవడంతో కొంతసేపు తాను దాగి ఉండటానికి సురక్షిత ప్రదేశంగానే భావించినాడు. అలా దాగి ఉండటానికి వచ్చిన బాలకృష్ణుని చూచి ఆ ఇంటిలో వృద్ధుడు సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయినాడు. ఆ వృద్ధుని ఆనందం కట్టలు త్రెంచుకుంది. 90 ఏళ్ల వయసు దాటిన ఆ వృద్ధుడు ఇతఃపూర్వం తన జీవితంలో పొందలేని ఆనంద రసానుభూతిని పొందినాడు. ఎందుకంటే బాలకృష్ణుడు సంపూర్ణ అవతారుడని, ధర్మ సంస్థాపనార్థం అవతరించిన భగవంతుడని ఆయనకు బాగా తెలుసు. ఆ వృద్ధుడు వేద వేదాంగ పారంగతుడు, సదాచార సంపన్నుడు, సంప్రదాయబద్ధమై పవిత్రమైన అనుష్ఠాన జీవన విధానానికి బాగా అలవాటు పడినవాడు, క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యానం చేసేవాడు. ధ్యాన యోగంలో చిరునవ్వులు చిందిస్తూ ముగ్ధ ముఖారవిందం సాక్షాత్కరించే బాలకృష్ణుడు సగుణంగా తన ఎదుట నిలిచేసరికి ఆ వృద్ధుడు భక్తిరస భావావేశంతో ఊగిపోతూ కృష్ణ, కేశవ, మాధవ, గోవింద, నారాయణ అంటూ నామ సంకీర్తనం స్తోత్రం ప్రారంభించినాడు. వెంటనే బాలకృష్ణుడు వృద్ధుని నోటిపై తన చేయి ఉంచి బిగ్గరగా అరవకూడదని మెల్లగా అన్నారు. అప్పుడు వారిద్దరికీ ఈ విధంగా సంభాషణ జరిగింది.